Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
టీడీపీకి ఓటు వేయలేదని దళిత గ్రామంపై అగ్రకులస్తులు దాడి. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఎస్ఆర్పురం మండలం పుల్లూరు పంచాయతీ పుల్లూరు గ్రామంలో చోటు చేసుకుంది. స్థానిక కథనం మేరకు సోమవారం రాత్రి విద్యుత్ కట్ చేసి దళితుల ఇళ్లలోకి చొరబడి ఇంటిని ధ్వంసం చేసి రెండు ద్విచక్ర వాహనాలు, దళిత బిడ్డదైన ఓ బట్టల షాపును ధ్వంసం చేసి అందులో ఉన్న నగదును అపహరించుకుని దాడి చేశారు. వెంటనే స్థానికులు ఈ విషయాన్ని పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులను చూసి దుండగులు పారిపోయారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకోవడం నేరమా? మాకు ఇష్టం వచ్చిన వ్యక్తికి ఓటు వేసే హక్కు లేదా? అగ్రకులస్తులు చెప్పినట్లు మేము వినాలా అని వాపోయారు. గత 4 రోజుల క్రితం జరిగిన క్రికెట్ సాకుగా టీడీపీకి అనుకూలంగా ఓటు వేయలేదని మా మీదికి దాడికి వచ్చారని గ్రామ ప్రజలు ఆరోపించారు. వెంటనే వారి మీద చర్యలు చేపట్టాలని, తమకు న్యాయం కల్పించాలని డిమాండ్ చేశారు.
లోపల తీసుకోండి, లోపల తీసుకోండి, లోపల తీసుకోండి.
ఈ గ్లాసులంతా, ఇల్లంతా అట్ట ధ్వంసం చేసి, వైర్లు లాగేసి ధ్వంసం చేసి,
బైకులు, బైకులు.
బండి ఎట్లా ధ్వంసం చేస్తుంటారా వచ్చే. ఆ బైక్ చూడండి సార్, ఆ పక్క చూడండి.
పుల్లూరు గ్రామం, ఎస్ఆర్పురం మండలం, పుల్లూరు హెచ్డబ్ల్యూ మాది. నిన్న టీడీపీ జనసేన నాయకులు వచ్చి మా గ్రామంలో ప్రచార టైం ముగించిన తర్వాత నిన్న అనగా ఆదివారం నాడు 3 గంటల ప్రాంతంలో దౌర్జన్యంగా ప్రవేశించి మా కాలనీ వాసులను వారు ఈవీఎం మిషన్ తీసుకొచ్చి, డమ్మీ మిషన్ తీసుకొచ్చి వారు మమ్మల్ని బెదిరించడం జరిగింది. వారికి మేము లొంగనందువలన కులం పేరుతో మమ్మల్ని దూషించి, రేపటికి అనగా ఎలక్షన్ అయిన తర్వాత మీ కథ చూస్తాము అని మాల నా కొడుకులారని దూషించి మా మీద దౌర్జన్యంగా చెలాయించడం జరిగింది. తర్వాత ఈరోజు ఈ ఎలక్షన్ అయిన తర్వాత వారు 8 గంటల ప్రాంతంలో గ్రామంలో చొరబడి విద్యుత్ తీగలను, కరెంట్ను తీసివేసి అక్రమంగా ప్రవేశించి 100 మంది యువకులు, జనసేన టీడీపీ నాయకులు ప్రవేశించి మారణాయుధాలతో వచ్చి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు గురి చేసి బ్యాట్, క్రికెట్లు, కిట్లు అవి తీసుకొచ్చి, స్టిక్స్ అవి తీసుకొచ్చి మూడు నాలుగింటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇంటిలో ఉన్న ఫర్నిచర్స్, వాటర్ ట్యాంకు వీటన్నిటిని పగలగొట్టారు.
చిన్న ఒక బట్టల దుకాణం ఉంటే ఆ బట్టల దుకాణంలో ఉన్న బట్టల దుకాణం కూడా పగలగొట్టి వాటిలో ఉన్న డబ్బులను అపహరించడం జరిగింది. కాబట్టి పై అధికారులు మా మీద దయించి మేము మాకు నచ్చిన అభ్యర్థికి మేము ఓటు వేయడమే మేము చేసిన నేరమా? అంబేద్కర్ కలుగజేసిన రాజ్యాంగం ప్రకారం మా యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం మేము చేసిన నేరమా? కాబట్టి పై అధికారులు మా మీద దయించి మాకు న్యాయం చేయవలసిందిగా గ్రామస్తులందరూ ఏకకంఠంతో కోరుచున్నాము.
అన్న, ఏం జరిగిందన్నా?
టీడీపీకి ఓటు వేయలేదనేసి వైఎస్ఆర్ వచ్చి అందరు కొట్టినారు.
అంటే పక్క ఊరోళ్ళు?
పక్క ఊరోళ్ళు.
ఎంతమంది వచ్చారు?
ఒక 100 మంది వచ్చారు.
100 మంది వచ్చి మీరు టీడీపీకి ఓటు వేయలేదు, అందుకు వచ్చి మీ ఇంటి పైకి వచ్చి కొట్టారా?
ఇంటి పైకి గ్యారెంటీ వచ్చినారు.
ఇంటి పైకి వచ్చి.
అవును.